రాష్ట్రంలోని వైద్య ఆరోగ్య వ్యవస్థపై అధ్యయనం కోసం BRS నియమించిన త్రిసభ్య కమిటీ పర్యటన ఉద్రిక్తతలకు దారితీసింది. సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రికి వెళ్లేందుకు సభ్యులు యత్నించడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. BRS నేతలు గాంధీ ఆసుపత్రికి వస్తున్నారన్న సమాచారంతో ముందస్తుగా భద్రతను పెంచిన పోలీసులు నేతల్ని గేట్ ముందే అరెస్టు చేశారు. అనంతరం తెలంగాణ భవన్లో మాట్లాడిన త్రిసభ్య కమిటీ సభ్యులు రాష్ట్రంలో తక్షణమే ఆరోగ్య అత్యయిక పరిస్థితి ప్రకటించాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలోని వైద్యారోగ్య వ్యవస్థపై అధ్యయనం కోసం మాజీ ఉప ముఖ్యమంత్రి, మాజీ వైద్యారోగ్య శాఖ మంత్రి డాక్టర్ రాజయ్య అధ్యక్షతన ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్లతో కూడిన త్రిసభ్య కమిటీని BRS ఏర్పాటు చేసింది. గాంధీ ఆసుపత్రికి వెళ్లాలని భావించిన BRS నేతల కమిటీని పోలీసులు అడ్డుకునే యత్నం చేశారు. BRS నేతల పర్యటన నేపథ్యంలో గాంధీ ఆసుపత్రి వద్ద కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసిన పోలీసులు ఆ పార్టీ ఎమ్మెల్యేలు సంజయ్, మాగంటి గోపీనాథ్ను అరెస్టు చేశారు. గాంధీ ఆసుపత్రిలోకి వెళ్లేందుకు యత్నించిన ఎమ్మెల్యేలను పోలీసులు అరెస్టు చేయడంతో ఆసుపత్రి వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మాతా శిశు మరణాలు ఎందుకు పెరిగాయనే విషయం అడిగేందుకు వెళ్తే అరెస్టు చేయడం దారుణమన్న ఎమ్మెల్యే సంజయ్ నిర్మాణాత్మకమైన అంశాలపైనే పోరాడుతున్నామన్నారు. గాంధీ ఆసుపత్రిలో సిబ్బంది సరిగా లేరన్న మెతుకు ఆనంద్ డెంగ్యూ, మలేరియా విజృంభిస్తున్నాయని, ఆసుపత్రిలో రోగులకు సరైన వసతులు అందుబాటులో లేవని ఆరోపించారు.
ఒక్క ఎలా అయితే మాతృ మరణాలు, శిశు మరణాలు తగ్గినాయో ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఎక్కువైనాయి, ఏమన్నా వాళ్ళకి కావాల్సిన వసతులు లేవా, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ లేవా అని అడుగుదామని లోపలికి వెళ్తుంటే పోలీసు వాళ్ళు మళ్ళీ ఇక్కడే ఆపుతా ఉన్నారు. అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు నేను ప్రభుత్వానికి చెప్పినాను, మేము మిమ్మల్ని అనవసరంగా క్రిటిసైజ్ చేయము, నిర్మాణాత్మకమైన సూచనలు ఇస్తామని చెప్పి ఆ రోజే చెప్పినాము. సూపరింటెండెంట్ గారితో కూర్చుందాము, మీరు వస్తే ఇంకా మంచిదే, సూపరింటెండెంట్ గారితో కూర్చొని ఇది తప్పు అవుతే తప్పు, నిజమవుతే నిజము, కూర్చొని మాట్లాడదాం. అదే కదా చెప్తాను. మరి మనమేమో చెప్తుంది ఏంటి, ఆరోగ్య శాఖ మంత్రి గారికి ముఖ్యమంత్రి గారి ఆఫీస్లో నుండి చాలా కష్టాలు వస్తున్నాయని చెప్పి మాకు సమాచారం కాబట్టే మేము కూడా ఆరోగ్య శాఖ మంత్రి గారికి సరైన సూచనలు ఇద్దామని చెప్పి ఇక్కడ రావడం జరిగింది తప్ప ఆరోగ్య శాఖ మంత్రి గారితో ఏమీ తప్పుపడట్లేదు.
చాలా మంది క్వాలిఫైడ్ డాక్టర్లను ఇక్కడ ఉంచకుండా చాలా గ్రామాలకు ట్రాన్స్ఫర్ చేసింది. ఇక్కడ ఎందుకంటే ఇది రెఫరల్ హాస్పిటల్ అని మీరే చెప్తున్నారు. ఇక్కడ హాస్పిటల్స్ లోపల సరి అయినటువంటి స్టాఫ్ లేదు, వీళ్ళందరినీ ఇష్టం వచ్చినట్టుగా ట్రాన్స్ఫర్లు చేసేసిండ్రు అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి దీనికి కారణం ఏంది అసలు? మంచిగా ఉన్నదని మీరే చెప్తున్నారు, సంతోషము. మంచిగా ఉన్నప్పుడు లోపలికి పోతే మీ మంచితనమే బయటపడుతుంది కదా. అంటే మీ డొల్లతనాన్ని దాచిపెట్టుకోవడానికి ఈ విధంగా మీరు అడ్డుకుంటున్నారా?
గాంధీ ఆసుపత్రికి వెళ్లనివ్వకుండా BRS పార్టీ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్యను హైదర్గూడ ఎమ్మెల్యే వసతి గృహంలో పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఆగ్రహించిన రాజయ్య గాంధీ ఆసుపత్రికి బయలుదేరేందుకు యత్నించగా అబిడ్స్ పోలీసులు రాజయ్యను అరెస్టు చేశారు. BRS కార్యకర్తలు వాహనాన్ని అడ్డుకోవడంతో కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
అనంతరం తెలంగాణ భవన్లో మాట్లాడిన త్రిసభ్య కమిటీ సభ్యులు సర్కారు తీరుపై విమర్శలు చేశారు. గాంధీ ఆసుపత్రిలో పరిశీలనకు వెళ్తే అడ్డుకున్నారన్న మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ఇందిరమ్మ రాజ్యంలో ఏ అంశంపైనా సర్కారుకి అవగాహన లేదని విమర్శలు గుప్పించారు. శుభ్రతా లోపం వల్లనే రాష్ట్రంలో రోగాలు విజృంభిస్తున్నాయన్నారు.
దోమలు డైరెక్ట్గా అటాక్ చేస్తాయి. అదేవిధంగా ఈగలేమో మనం తింటున్న ఆహార పదార్థాల మీద వాళ్ళు ఆ రకంగా జబ్బులు వచ్చడానికి అవకాశం ఉంటాయి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈగలను దోమలను కంట్రోల్ చేయడంలో వైఫల్యం అవుతా ఉన్నది. ఈ రెండింటి వల్లనే శుభ్రత లోపము, అదేవిధంగా నీటి నిలువలు, వాటి వల్ల మాత్రమే జబ్బులను వచ్చడానికి అవకాశం ఉంటుంది. సరి అయిన ప్రణాళిక లేకపోవడం వల్ల, సరి అయిన నిధులు లేకపోవడం వల్ల, అదే సమీక్షలు లేకపోవడం వల్ల ఈరోజు మొత్తము తెలంగాణ మొత్తంలో ప్రత్యేకంగా ప్రభుత్వ ఆసుపత్రులు పూర్తిగా మరి సరి అయిన సిబ్బంది లేకపోవడం వల్ల, సరి అయిన మందులు లేకపోవడం వల్ల, అదేవిధంగా sub staff, paramedical staff correct nursing వాళ్ళు కూడా సరిగా లేకపోవడం వల్ల ఈరోజు ఎక్కడ చూసినా కూడా మరి డెంగ్యూ జ్వరాలు, ప్రత్యేకంగా విష జ్వరాలు, వైరల్ ఫీవర్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి తోడుగా నిర్లక్ష్యం కూడా కనిపిస్తూ ఉన్నది. ఈరోజు ఇందిరమ్మ రాజ్యం అంటే అరెస్ట్ల పర్వం, నిరంకుశ పాలన, ఏ ఒక్కదాని మీద కూడా అవగాహన లేక, విద్య మీద అవగాహన లేదు, వైద్యం మీద అవగాహన లేదు, అభివృద్ధి మీద అవగాహన లేదు, సామాజిక బాధ్యత మీద అవగాహన లేదు. ఈరోజు గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు మరి ఈరోజు రేవంత్ రెడ్డి పాలన జరుగుతుంది.
BRS నిజ నిర్ధారణ కమిటీ సభ్యులను అడ్డుకోవడంపై ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని వైద్యారోగ్య పరిస్థితి అధ్యయనానికి నిపుణులైన ముగ్గురు వైద్యులతో నిజ నిర్ధారణ కమిటీ వేశామని, గాంధీ ఆసుపత్రికి కమిటీని వెళ్లకుండా ఎందుకు అడ్డుకుంటున్నారంటూ ప్రశ్నించారు. వాస్తవ పరిస్థితిని బయటకు తీసుకొచ్చే వరకు పోరాటం ఆగదని కేటీఆర్ స్పష్టం చేశారు.